Hello అండి, మన పవన్ కళ్యాణ్ గారు visit చేసిన కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మ గుడికి వచ్చామండి. ఈ మధ్య టెంపుల్ చాలా ఫేమస్ అయింది కదా. కొవ్వూరులో వెలిసారంటండి అమ్మవారు, చాలా పవర్ఫుల్ కూడా. ముందైతే కొంచెం దూరంగా ఉండే ఊర్లో వాళ్ళు ఎవరికి తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు visit చేశాక టెంపుల్ బాగా ఫేమస్ అయింది కదండి. ఎప్పటి నుండో రావాలనుకునే వాళ్ళం మేము కూడా, ఇప్పటికయిందండి. మా ఊరు నుండి ఈ టెంపుల్ 80 కిలోమీటర్స్ అలా వస్తుంది. ఈ టెంపుల్ అయితే చాలా లోపలికి ఉంటుందండి. కాకినాడ దగ్గర జగన్నాథపురంలో ఈ పెట్రోల్ బంక్ దగ్గర నుండి ఆపోజిట్ రోడ్లో లోపలికి వెళ్ళాలి. 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది టెంపుల్ లోపలికి. చాలా పల్లెటూరు, ఆటోలు ఉంటాయండి లోపలికి వెళ్ళడానికి. రాజమండ్రికి దగ్గరలో కూడా ఒక కొవ్వూరు ఉంటుంది కదా, ఈ వారాహి అమ్మ టెంపుల్ అయితే కాకినాడ దగ్గరున్న కొవ్వూరు అండి. మేమైతే రాజోల సైడ్ నుండి వస్తున్నాం. మా ఊరు వచ్చి పడమటిపాలెం. మార్నింగ్ 6కి స్టార్ట్ అయ్యామండి. టెంపుల్కి వెళ్ళేసరికి 10 అయింది. ఫస్ట్ టైం వస్తున్నామండి వారాహి అమ్మ టెంపుల్కి. చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చేసామండి టెంపుల్కి. ఫ్లెక్సీ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయ అవి ఏమన్నా తీసుకోవాలంటే ఇక్కడ షాప్స్ ఉంటాయండి బయట. టెంపుల్లో అమ్మవారికి అయితే ఏమీ తీసుకోరండి. బ్యాంగిల్స్ లాంటివి ఏమన్నా తీసుకున్నా కూడా టెంపుల్ బయట నుండి మనమే చూపించేసి తెచ్చేసుకోవాలి. టెంపుల్ లోపలికి అయితే ఏమీ తీసుకోరండి. కొబ్బరికాయ కూడా అమ్మవారికి మనమే చూపించేసి ప్రసాదంగా తెచ్చేసుకోవాలండి. వారాహి అమ్మ టెంపుల్లో నిత్యాన్న సమారాధన కూడా ఉంటుందండి. వంటలు అవి ప్రిపేర్ చేస్తున్నారు ఒక పక్కన. ముందుగా టెంపుల్ దగ్గర కాళ్ళు కడుక్కున్నాక పసుపు ఉంటుందండి, అక్కడ కాళ్ళకి రాసుకోవాలి. తర్వాత దీపారాధన చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చండి. దీపారాధనకి కావాల్సినవి తెచ్చుకోకపోతే షాప్స్ ఉంటాయి. తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టేసి వారాహి అమ్మ దర్శనం కోసం లైన్లోకి వెళ్ళాలండి. చాలా టైం పడుతుంది దర్శనం చేసుకోవడానికి. మాకైతే ఒక గంట పట్టిందండి. చాలా జనం ఉన్నారు. మేమైతే ఫ్రైడే వచ్చాం టెంపుల్కి, అసలు ఖాళీ లేదండి. టెంపుల్ నార్మల్ డేస్లో అయితే ఇంత జనం ఉండరంటండి. బుధవారం అయితే టెంపుల్ ఓపెన్ చేయరంట. చూస్తున్నారు కదా, చాలా పెద్ద లైన్ ఉందండి దర్శనం చేసుకోవడానికి. ఫైనల్లీ గుళ్ళోకి అయితే వచ్చేసాం. టెంపుల్ లోపలైతే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయనివ్వట్లేదండి. ఏదో కొంచెం తీసేసాను, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిని. మాకైతే దర్శనం బాగా జరిగిందండి. బయటకు వచ్చేసాం. వారాహి అమ్మ కుంకుమ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. బయట షాప్స్లో ఉంటుందండి, తీసుకుంటున్నాం. అలాగే వారాహి అమ్మ ఫోటో కూడా ఇంట్లో లేదనేసి తీసుకుంటున్నామండి. తర్వాత భోజనం చేయడానికి వెళ్తున్నాం. భోజనాలు వచ్చేసి టెంపుల్కి రైట్ సైడ్లో పెడతారండి. వారాహి అమ్మ టెంపుల్ దగ్గర నిత్య అన్న సమారాధన అనేది ఉంటుంది. ఒక బుధవారం అయితే మాత్రం టెంపుల్ ఓపెన్ చేయరంటండి, ఎందుకో తెలీదు. భోజనాలు అయితే బాగున్నాయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఈ వారాహి అమ్మ గుడికి వచ్చారు కామెంట్ చేసేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.